Hi friends, welcome to Vihaanammu vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అయితే అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఆ రాముల వారి ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Audio Jungle.
Okay friends, ఇప్పుడైతే నేను స్వామివారి కోసం అయితే ప్రసాదాలు రెడీ చేస్తున్నాను. అందుకోసం అయితే ఫస్ట్ అయితే పెసరపప్పు తీసుకున్నాను. ఇది ఈ వడపప్పు చేయడం కోసం అని చెప్పేసి పెసరపప్పు అయితే తీసుకుంటున్నాను. ఇంకా శ్రీరాముల వారికి ఎక్కువగా ఇష్టమైనవి వడపప్పు, పానకం, చలివిడి ఇవే కదా. ఇంకా శ్రీరామనవమి అంటేనే ఈ మూడు ప్రసాదాలు. ఇంకా నేనైతే ఇప్పుడు ఇంకా వడపప్పు కోసము ఇంకా పెసరపప్పు అయితే తీసుకొని నీట్గా కడిగి నీళ్ళైతే వంపేసాను. ఇంకొద్దిసేపు నానబెట్టేస్తాను. ఇంకా మిగిలినవి అయితే రెడీ చేసేయాలి. ఇంకా ఇవైతే చాలా అంటే చాలా ఈజీ, తొందరగా అయిపోయే ప్రసాదాలు అన్నమాట. వితౌట్ స్టవ్ అవసరం లేకుండా రెడీ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే పానకానికి నేనైతే బెల్లం అయితే తీసుకుంటున్నాను కొద్దిగా. ఇంకా బెల్లం అయితే తీసుకున్నాను. ఇంక ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేస్తాను. ఇంక ఇది కూడా కరగాలి, పప్పు నానాలి, కొద్దిగా టైం పడుతుంది కదా. ఇంకా ఆలోపు చలివిడి అయితే రెడీ చేసేయాలి. ఇంకా ఇందులో వేయడానికి అని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే నేను ఇంకా యాలకులు మిరియాలు దంచుతున్నాను అన్నమాట. ఇంకా శ్రీరాముల వారికి అయితే బెల్లంతో చేసిన ప్రసాదాలు అంటే చాలా అంటే చాలా ఇష్టం అంట. అందుకోసం అని చెప్పేసి శ్రీరామ శ్రీరామ నవమి రోజు ఇలాంటి ప్రసాదాలు చేస్తారు బెల్లంతో. ఇంకా ఈ పానకము ఇప్పుడు ఇంకా బాగా ఎండాకాలంలో వస్తుంది కదా శ్రీరామనవమి, ఈ టైంలో వస్తుంది కాబట్టి ఇంకా ఆ ఎండకు ఈ బెల్లం పానకం కొద్దిగా చలవ చేస్తుంది అని చెప్పేసి ఇంకా ఈరోజు స్పెషల్గా చేసుకోవాలని అంటారు. అలా శ్రీరాముల వారికి ఇష్టము, ప్లస్ ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. అలా ఆనవాయితీగా వస్తుందన్నమాట. ఇవన్నీ బెల్లం పానకము, ఇంకా చలివిడి, రాముల వారికి ఇష్టమైన ప్రసాదాలు, ప్లస్ హెల్త్కి హెల్త్. ఇంక ఇప్పుడైతే నేను చలివిడి కోసము ఇంకా బియ్యం పిండి అయితే తీసుకున్నాను. ఇంకా బెల్లం కరగబెట్టేసి ఆ వాటర్తో బియ్యం పిండి కలుపుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఎప్పుడు చేయలేదు ఈ ప్రసాదాలు, ఇవి ఇదే ఫస్ట్ టైము. ఇంక ఇదివరకు నాకు అంత ఐడియా లేదు. ఇంక ఎప్పుడైనా గుడికి వెళ్ళి అక్కడ ప్రసాదాలు తీసుకోవడం కానీ ఇంట్లో అయితే ఎప్పుడు చేయలేదు. ఇంక ఇప్పుడైతే పప్పు అయితే నానిపోయింది. ఇంకా ఇది ఇవి చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, తొందరగా అయిపోతాయి. ప్రాసెస్ కూడా పెద్ద ఏం లేదు. ఇంకా నేను ఏమో ఏమో అని అసలు ఎప్పుడు చేయలేదు. ఇంక ఈసారి అయితే చేస్తున్నాను, ఇంకా రాముల వారికి పెట్టాలని చెప్పేసి.
ఇంకా పప్పు అయితే నానిపోయింది. ఇంకా నేనైతే ఇంకా ప్రసాదాలన్నీ ఇంకా రెడీ చేసేసి రాముల వారికి నైవేద్యం అనేది పెట్టేసేయాలి. ఇంకా గిన్నెలు అయితే తీసుకున్నాను, చిన్న చిన్న బౌల్స్ ప్రసాదాల కోసం. ఇంకొక దానిలో పెసరపప్పు, సారీ పెసరపప్పు కాదు వడపప్పు, వడపప్పు అని అంటారు కదా ప్రసాదం అంటే వడపప్పు. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకా బెల్లం, పప్పుతో పాటు బెల్లం కూడా పెట్టేశాను. ఒక ప్రసాదం రెడీ అయిపోయింది. ఇప్పుడు రెండో ప్రసాదం రెడీ చేస్తున్నాను బౌల్లోకి. ఇంక ఇప్పుడైతే ఇంకా చలివిడి పెడుతున్నాను. ఇంకా చలివిడి పెట్టేసి ఇంకా దాన్ని ఒక్కదాని అలా వదిలేయొద్దని చెప్పేసి కొద్దిగా జీడిపప్పు బాదం పప్పు అలా పెట్టేస్తున్నాను, ఇంకా అట్రాక్టివ్గా ఉండడానికే అంతే. ఇంకా ఇప్పుడైతే ఇంకా పానకం టైము, పానకం అయితే పోసేసాను. ఇంకా ఇందులోకి దంచి పెట్టాను కదా మిరియాలు యాలకుల పొడి, అదైతే యాడ్ చేసేస్తాను. అది ఫ్రెండ్స్, ఇంకా మా ఇంట్లో అయితే ఈసారి ఇలా చేసుకుంటున్నాము శ్రీరామనవమి వేడుకలు. ఇంకా పొడి అయితే వేసేసాము. అలాగే పప్పులో కూడా కొంచెం యాలకుల పొడి కూడా వేసేస్తున్నాను. కొద్దిగా పుదీనా అయితే పెట్టేసాను అట్రాక్టివ్గా ఉండడానికి, అది కాక హెల్త్కు మంచిది కదా పుదీనా, అలా అని చెప్పేసి కొద్దిగా చిన్నది కొమ్మ అయితే పెట్టేశాను. ఇప్పుడైతే ప్రసాదాలన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా దేవునికి ఫాస్ట్ ఫాస్ట్గా నైవేద్యం పెట్టేసి మన బొద్దులో వేసుకోవడమే. అది ఫ్రెండ్స్, నేనైతే ప్రసాదాలు రెడీ చేసేసాను. ఇప్పుడైతే ఇంకా దేవునికి పెట్టేశాను మూడు ప్రసాదాలు. ఇంకా కొబ్బరికాయ అయితే ఇంకా ఇంట్లో కొట్టలేదు ఫ్రెండ్స్, ఇంకా గుడికి వెళ్ళాలనుకున్నాము, ఇంకా అక్కడ కొబ్బరికాయ కొట్టాలి. ఇప్పుడైతే నైవేద్యాలు పెట్టేసాము దేవునికి. ఇంకా దేవుడు దేవుడి ఆశీర్వాదాలు మాతో పాటు మీకు కూడా చాలా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే టెంపుల్కి అయితే వచ్చేసాము. మా కాలనీకి దగ్గరలో ఉన్న టెంపుల్కి చాలా రష్ ఉంది. ఇంకెంత ఎండాకాలం అయినా కూడా చాలా అంటే చాలా రష్ ఉంది. ఇంకా అసలు దేవుడు కనబడకుండా మొత్తం జనాలు జనాలతో నిండిపోయింది టెంపుల్ అయితే. ఇది ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే ఇంకా ఇలా గడిచిపోయింది. ఇంకా ఇక్కడ చూడండి కలశాన్ని ఎలా డెకరేట్ చేశారు, చాలా అంటే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి మన వీడియో, మా శ్రీరామ నవమి వేడుకలు మా ఇంట్లో. Okay friends, bye bye.